శ్రీమాత్రే నమః. జై శ్రీ గణేశ. భారతీయ సంస్కృతి, హిందూ పురాణాల ప్రకారం ఏ దైవ కార్యక్రమం అయినా వినాయకుడి పూజతోనే ప్రారంభమవుతుంది. దాదాపు అన్ని కార్యక్రమాలలోనూ విఘ్నేశ్వర మంత్రాలను తప్పనిసరిగా ఉచ్చరిస్తారు. గణపతి మూలాధార చక్రానికి అధిపతి. అందువల్ల ఈ మంత్రంతో మూలాధార చక్రానికి శక్తి లభించి ఉత్తేజితమవుతుంది. కౌండిన్య యోగ ప్రకారం మూలం అంటే వేరు, ఆధార అంటే పునాది. ఒక్కసారి ఈ చక్రం ఉత్తేజితమై శక్తి జనించి సక్రియమైతే శరీర వ్యవస్థ మొత్తం మన అధీనంలో ఉంటుంది. మూలాధార చక్ర సంబంధిత రోగాలు ఉన్నవారు గణపతి ఆరాధన వల్ల అనారోగ్యం తొలగి ఆరోగ్యవంతులవుతారు. ganapathi moola mantram. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. శక్తివంతమైన ఈ గణేశ మంత్రాన్ని పరిశుద్ధమైన ఆలోచనలతో ధ్యాన ముద్రలో మనసులో జపించడం ద్వారా అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. బుద్ధి జ్ఞానం పెరుగుతుంది, విజయం వరిస్తుంది, సంపదలు పెరుగుతాయి. జీవితంలో ఉన్నత స్థితికి ఎదిగేందుకు మీలో సానుకూల శక్తిని నింపుతుంది. జై శ్రీ గణేశ.